గతంలో ఏంటంటే మనకు రైతులు సాధారణంగా సేంద్రియ ఎరువులు కానీ వాళ్లకు పంట పొలాల్లో లభించే పంట వ్యర్థాలను భూములకి అందజేసేవాళ్ళు. సో అప్పట్లో మనకు స్వాతంత్రం రాకముందు ముఖ్యంగా ఏంటంటే ఈ సేంద్రియ ఎరువులు కానీ పంట వ్యర్థాలు అందజేయడం వల్ల ముఖ్యంగా పంట దిగుబడులు కొంతవరకు తక్కువగా ఉండడం, వాళ్ళ అవసరాలకు మాత్రమే సరిపోయేది. ముఖ్యంగా హరిత విప్లవం తర్వాత పంట దిగుబడులు పెంచాలనే ఉద్దేశంతో అధిక దిగుబడిని ఇచ్చే వంగడాలని మనము రైతులకు అందజేశాము. దాంతోపాటు ఎక్కువ మోతాదులో రసాయనిక ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు, తర్వాత తెగుళ్ళ మందులు వాడడం వల్ల భూమి యొక్క భౌతిక, రసాయనిక, తర్వాత జీవ సంబంధమైన పరిస్థితులు, వాటి యొక్క లక్షణాలు దెబ్బతినడం, భూములు పూర్తిగా నిస్సారం అవ్వడం, తద్వారా వాటిని మనము సమస్యాత్మక భూములుగా, అంటే ఎక్కువ దిగుబడులు రాకపోవడం, వాటిలో ఏవో ఒక లోపాలు ఉండడం వల్ల వాటిని మనం సమస్యాత్మక భూములుగా గుర్తించడం, పూర్తిగా పంట దిగుబడులు తగ్గిపోవడం, వాటిని ఆ నేలలు మనకు దేనికి కూడా పనికి రాకుండా అవుతున్నాయి. సో ఈ సందర్భంలో ముఖ్యంగా ఏంటంటే ఈ రసాయనిక ఎరువులను తగ్గించడం, అంటే కావలసినంత మోతాదులో వాడడం, తద్వారా రసాయనిక ఎరువులను తగ్గించడం, పంట దిగుబడిను పెంచుకోవడం. రైతులకు ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా ఎరువులు వాడినప్పుడు వాళ్ళకు ఎరువుల మీద కూడా కొంత ఖర్చు తగ్గుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ భూసార పరీక్షలు అనేది తప్పనిసరిగా చేయడం, రైతుల ద్వారా చేయించడం, దానికి అనుగుణంగా ఎరువులు వాడినట్లయితే వాళ్ళకు చాలా దిగుబడి పెరుగుతుంది, ఇటు ఖర్చు తగ్గడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఎప్పుడైతే రైతులు పంటలు లేని సమయంలో సాధారణంగా ఒకే ఒక పంట వేసే భూముల్లో మే నెలల్లో, మార్చి ఏప్రిల్ నెలలో ఒకవేళ రెండు పంటలు సాగు చేసినట్లయితే మే నెలలో ముఖ్యంగా వేసవి కాలం అనేది భూసార మన మట్టి నమూనాలు సేకరించడానికి అనువైన సమయం. సో దానికి మనం కొన్ని పరికరాలు వాడతాం, పలుగు కానీ పార కానీ మనము అగారాన్ని కూడా అంటాము. వీటిని వాడి మనం నమూనాలు సేకరిస్తాం. ఎక్కడైతే మనం నమూనాలు సేకరించాలనుకున్న పొలంలో మొట్టమొదలు అక్కడ ఎటువంటి చెత్త చెదారం కానీ ఆకులు అలుములు లేకుండా ఆ నేలను పూర్తిగా శుభ్రపరిచి దాంతో మన పార కానీ పలుగుతోని అగారుతోని మొట్టమొదట మనం ఒక 15 సెంటీమీటర్ల వరకు ఒక వి షేప్ ఆకారంలో ఉన్న గుంతను తీయాలి.
దాని తర్వాత తీసిన తర్వాత మనం ఒక ఆ పైనుండి 15 సెంటీమీటర్ లోపు వరకు ఒక పల్చని పొర తీసుకొని ఆ నమూనాలను సేకరించాలి. ఎక్కడైతే మనం ఎంత మోతాదులో ఎన్ని నమూనాలు తీసుకోవాలనుకున్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే నేలలో ఎటువంటి తేడాలు లేనప్పుడు ఒక 2 హెక్టార్లు అంటే మనం 5 ఎకరాలు ఒక యూనిట్గా పరిగణించి ఒక నమూనాను సేకరించుకుంటే సరిపోతుంది. ఈ యొక్క నమూనా కొరకు దాదాపు మనం ఏదైతే 2 ఎకరాలు 5 ఎకరాలు అంటున్నామో 2 హెక్టార్లకు కనీసం 10-12 చోట్ల నుండి నమూనాలను సేకరించాల్సి ఉంటుంది. అయితే మనం ఏదైతే నమూనా సేకరిస్తామో అది మనం పొలం యొక్క మట్టిని పూర్తిగా ప్రతిబింబించే విధంగా ఉండాలి. ఎందుకంటే మనం సాధారణంగా ఈ నేల ఎటువంటి మనం కేవలం దున్నినప్పుడు మాత్రమే భూమి అటు ఇటు జరుగుతుంది, లేని పరిస్థితుల్లో అది అక్కడే ఉంటుంది. కాబట్టి మనం 10-12 చోట్ల నుండి నమూనాలు సేకరించాలా. ఆ సేకరించిన నమూనాను సరైన పద్ధతిలో దానికి మనకు సార్థకత ఉంటుంది. అంటే మనం ఏదైతే ఈ భూసార పరీక్ష అనేది చేస్తామో దానికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. భూసార పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రసాయనిక ఎరువుల మోతాదును తగ్గించడం. భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా ఎరువులు వాడినప్పుడు దిగుబడులు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ భూసార పరీక్షలు చేసినప్పుడు మనకేంటంటే నేలలోని పోషకాల పదార్థ యొక్క పరిమాణం తెలుస్తుంది. రెండవది మనం ఎంత మోతాదులో ఎరువులు వేసుకోవాలి అని అదొకటి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే భూమి లోపల ఎటువంటి లోపాలు, చౌడు కానీ ఆమ్ల లోపాలు తెలుసుకోవడం, తద్వారా సరైన యాజమాన్య పద్ధతులు పాటించి వాటిని సవరించుకోవడం. అదేవిధంగా ఈ పోషక పదార్థాల పరిమాణాన్ని బట్టి మనం నేలల వర్గీకరణ, అంటే ఈ ప్రాంతంలో ఉన్న నేలలు మంచి పోషకాలు కలిగి ఉన్నాయి, ఫలానా ప్రాంతంలో పోషకాలు సరిగ్గా లేవు అనేది వర్గీకరణ కూడా చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పినట్లు ఈ భూసార పరీక్షలో 3 అంశాలు ఉంటాయి, 3 దశలు. మొట్టమొదటిది నమూనా సేకరించడం అనేది ముఖ్యమైన దశ. తర్వాత ప్రయోగశాలలో పరీక్షలు జరపడం, తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత రైతులను ఆ ఫలితాలు విశ్లేషించి వాళ్ళకు సూచించడం, అంటే ఏ విధంగా ఎరువులు వేసుకోవాలనేది సూచించడం. అయితే ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే మట్టి నమూనా సేకరించడం అనేది ముఖ్యమైన అంశం. ఎప్పుడైతే నమూనాను సరైన పద్ధతులతోని తగు జాగ్రత్తలతోని నమూనాను సేకరించినప్పుడు అది ఈ కార్యక్రమానికి తొలి మెట్టు. తర్వాత ఎప్పుడైతే మనం నమూనాని సరిగ్గా సేకరిస్తామో మనం ఈ కార్యక్రమంలో విజయమైనట్టే. ఎందుకంటే నమూనాని సరిగ్గా సేకరించకుండా మిగతా అంశాలు అంటే పరీక్షలు జరపడం కానీ రైతులకు ఫలితాలు అందజేయడంలో మనము విజయవంతం కాలేము. సో నమూనా సేకరించడం అనేది సరిగ్గా చేయాలి, తర్వాత పరీక్షలు చేయడం, తద్వారా మనకు ఆ ఫలితాల ఆధారంగా రైతులకు సూచనలు చేయడం అనేది ముఖ్యమైన అంశం.
సో ఎప్పుడైతే మనము ఈ నమూనాను సరిగ్గా సేకరించి పరీక్షలు కరెక్ట్గా చేసి ఫలితాలను రైతులకు అందజేసినామో మనకు మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అయితే ఈ భూసార పరీక్ష ఫలితాలు నమూనా సేకరించిన తర్వాత వెంటనే రైతుల యొక్క వివరాలు అంటే రైతు పేరు, గ్రామము, తర్వాత మండలము, జిల్లా, అదేవిధంగా సర్వే నంబరు, తర్వాత అంతకుముందు 3 పంటలు అంటే 3 కాలాల్లో ఏ ఏ పంటలు వేశారు, తర్వాత నీటి వసతి, వర్షాధారమా బోరుబావుల, తర్వాత వేసుకోయే పంటలు, ఇటువంటి అన్ని సమాచారం ఒక పేపర్ మీద పెట్టి నమూనా లోపల ఒకటి బయట పెట్టి తర్వాత ఆ మట్టి నమూనాను అక్కడ దగ్గరలో ఉన్న భూసార పరీక్ష కేంద్రానికి అందించాల్సి ఉంటుంది. వారు వెంటనే తీసుకున్న తర్వాత అక్కడ ఒక రిజిస్టర్లో ఆ రైతు యొక్క పేరు, నమూనా స్వీకరించిన తేదీ వేసుకొని రైతుకు ఏ పరీక్షలు కావాలనేది నోట్ అక్కడ తెలుసుకొని తద్వారా వాళ్ళు పరీక్షలు చేస్తారు. సాధారణంగా భూసార పరీక్ష అనేది వ్యవసాయ శాఖ ద్వారా భూసార పరీక్షలు కేంద్రాలు ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఉంటాయి. వీటి ద్వారా రైతులకు ఈ భూసార పరీక్షను ఉచితంగా అందజేస్తున్నారు. ఇవే కాకుండా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో దాదాపు అన్ని జిల్లాల్లో పరిశోధనా కేంద్రాలు ఉంటాయి. అక్కడ కూడా రైతులకు కొంతమేరకు రుసుం వసూలు చేసే సౌకర్యం ఉంది. అదేవిధంగా మొబైల్ వ్యాన్ల ద్వారా కూడా రైతులకు అందజేస్తున్నారు. ఇదే కాకుండా వ్యవసాయ విశ్వవిద్యాలయం రూపొందించినటువంటి కిట్ కూడా ఉంది. అంటే రైతులు వారి స్థాయిలో చేసుకోవడానికి, అంటే అక్కడ ఖచ్చితమైన ఫలితాలు రావు కానీ కొంతమేరకు వాళ్ళకు సుమారుగా అంటే ఎంతవరకు ఉంది అనేది తెలుస్తుంది. అది కూడా మన వ్యవసాయ విశ్వవిద్యాలయం రూపొందించిన కిట్ కూడా వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు అందజేయడం జరిగింది.
ముఖ్యంగా మన రైతు సోదరులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, గత 10-15 సంవత్సరాల నుంచి ఎక్కువగా రసాయన ఎరువులు వాడుతూ ఉన్నారు. ఇంతకుముందు చూసుకున్నట్టయితే సేంద్రియ ఎరువులు వాడేవారు. ఆ సేంద్రియ ఎరువులు అనేవి మానేసి ఇప్పుడు ఎక్కువగా రసాయన ఎరువులు వాడటం మూలాన భూమిలో పోషకాల సమతుల్యత అనేది చాలా వరకు లోపించింది. కాబట్టి మన రైతాంగం ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే, ఇదివరకులా కాకుండా ప్రతి రైతు కూడా వాళ్ళ పొలంలో మట్టి నమూనా తీసుకెళ్ళి భూసార పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి భూసార పరీక్ష చేసుకోవటం మూలాన ఉపయోగాలు ఏంటంటే, మన నేలలో పోషకాలు ఏ ఏ శాతంలో లేకపోతే ఎంత మోతాదులో ఉన్నాయి, ఏ ఏ పోషకాలు లోపించున్నాయి, ఏ ఏ పోషకాలు అధికంగా ఉన్నాయి అనేది మనకి తెలుస్తుంది ముఖ్యంగా. అదే కాకుండా ఈ భూసార పరీక్షలు చేయటం వలన ముఖ్యంగా తెలిసేది ఏంటంటే ఏమైనా చౌడు భూములు లాంటివి ఉన్నాయా, లేకపోతే విష పదార్థాలు లాంటివి ఏమన్నాయా. ఇప్పుడు మనం పట్టణాల్లో తీసుకున్నట్టయితే కనుక చాలా వరకు ఫ్యాక్టరీలు అవన్నీ ఉంటాయి చుట్టుపక్కల. ఆ ఫ్యాక్టరీలో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వచ్చిన వ్యర్థాన్నంతా కాలువల్లోకి వదిలేస్తారు. ఆ కాలువల్లోకి వదిలేసిన వ్యర్థాలు చాలా వరకు రైతుల యొక్క వ్యవసాయ భూముల్ని విషపూరితం చేస్తున్నాయి. కాబట్టి మన రైతులు అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు భూసార పరీక్ష చేయించుకుంటే కనుక వాళ్ళ నేలల్లో ఏమన్నా విష పదార్థాలు ఉన్నాయా, లేకపోతే నేల ఏమన్నా చౌడు కింద మారిపోయిందా, ఇట్లాంటివన్నీ కూడా మన రైతులకి భూసార పరీక్ష చేయించుకుంటే తెలుస్తుంది. ఇంకొకటి తెలుసుకునేది ఏంటంటే తర్వాత వేసే పంటకి ఎంత మోతాదులో మనం పోషకాలు అందించాలి అనేది మనం భూసార పరీక్ష చేయించుకుంటేనే తెలుస్తుంది. మన రైతులు ఏం చేస్తారంటే సిఫార్సు చేసిన ఎరువుల కన్నా చాలా ఎక్కువ మోతాదులో ఎరువులు వాడుతున్నారు. మీరు యూరియా తీసుకోండి, యూరియా తక్కువ ఖరీదని చెప్పి మనం ఒక 2 బస్తాలు సిఫార్సు చేస్తే వాళ్ళు 4 బస్తాలు వాడటం, లేకపోతే 5 బస్తాలు వాడటం అట్లా జరుగుతూ ఉంది. ఇలా చేయటం మూలాన ఏమవుతుందంటే వాళ్ళకి పెట్టిన ఖర్చు వృధా అవటమే కాకుండా పోషకాల సమతుల్యత అనేది భూమిలో నేలలో లోపిస్తుంది అనమాట. ఇలా లోపించడం మూలాన ఏమవుతుందంటే ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాషియమే కాకుండా సూక్ష్మ పోషకాలైనటువంటి జింక్ కానీ ఇనుము కానీ ఇట్లాంటివి కూడా లోపించడం జరుగుతుంది. కాబట్టి మన రైతులు గమనించాల్సింది ఏంటంటే భూసార పరీక్ష చేయించుకొని దాని ప్రకారం సిఫార్సు చేసిన ఎరువులు గనక వాడితే గనక కొంతవరకు మనము ఆ సమతుల్యత ఏది లోపించిందో అది కొంతవరకు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మన రైతులు చేయాల్సింది ఏంటంటే ఒట్టి రసాయన ఎరువులే కాకుండా దాంతోపాటు సేంద్రియ ఎరువులు కూడా తప్పనిసరిగా వాడాలి. ఎందుకనంటే వీళ్ళు వేసిన ఈ రసాయన ఎరువులు ఏదైతే 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి వేస్తున్నారో అట్లా వేయటం మూలాన నేల ఆరోగ్యం చాలా వరకు దెబ్బతిందనమాట. దెబ్బతిని సేంద్రియ కర్బనం అనేది చాలా వరకు నేలల్లో తగ్గిపోయింది. ఈ సేంద్రియ కర్బనం అనేది మనం పెంచాలి అంటే కనుక ఒకటే మార్గం ఏంటంటే సేంద్రియ ఎరువులు వాడటం. అంతేగాని మనం రసాయన ఎరువులు ఎన్ని బస్తాలు వేసినప్పటికీ మనం ఆ సేంద్రియ కర్బనం అనేది మనం నేలలో పెంచలేము. కాబట్టి ఆ సేంద్రియ కర్బనం పెరిగితేనే మనం వేసిన రసాయన ఎరువులు ఏవైనా కూడా పంటకి అందుబాటులోకి వస్తాయి. సేంద్రియ కర్బనం తక్కువ ఉందనుకోండి, మనం ఎంత ఎరువులు వేసినప్పటికీ అవి కొంతవరకే పంట తీసుకుంటుంది కానీ మిగతాదంతా వృధా అయిపోతుంది.